వేణుస్వామి రెండు తెలుగు రాష్ట్రాలకు పరిచయం అక్కర్లేని పేరు. సెలబ్రిటీల హోదా ఉన్న ప్రముఖ జ్యోతిష్యుడు. ముఖ్యంగా స్టార్ హీరో హీరోయిన్లు, పొలిటికల్ లీడర్లకు జాతకాలు చెప్తూ వార్తలు నిలుస్తూ ఉంటాడు. తాను చెప్పే జాతకాల కంటే కూడా క్రియేట్ అయ్యే కాంట్రవర్సీ వల్లే ఎక్కువ ఫేమస్ అయ్యాడు. కొందరు సెలబ్రిటీస్ విషయంలో ఆయన చెప్పిన విషయాలు నిజం కావడంతో ఆయనకు సోషల్ మీడియాలో క్రేజ్ కూడా అదే స్థాయిలో పెరిగిందనడంలో సందేహం లేదు. రీసెంట్ టైంలో మాత్రం ఎక్కువగా పాన్ ఇండియా స్టార్ prabhas పై షాకింగ్ కామెంట్స్ చేస్తూ వచ్చారు వేణుస్వామి. దీంతో డార్లింగ్ అభిమానులు వేణుస్వామికి మధ్య సోషల్ మీడియాలో వార్ జరుగుతూనే ఉంది. ఇలాంటి టైంలో వేణుస్వామికి సంబంధించిన ఓ వీడియో నెట్టింట వైరల్ గా మారింది. భార్యతో కలిసి prabhas డైలాగ్ తో రీల్ చేయడంతో హాట్ టాపిక్ గా మారింది. Prabhas ను ఇమిటేట్ చేస్తూ వేణుస్వామి చేసిన ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. మిర్చి సినిమాలోని prabhas అనుష్క శెట్టి మధ్య సాగే ఎలాంటి అమ్మాయి కావాలంటే అనే సీన్ అందరికీ గుర్తుండే ఉంటుంది. వేణుస్వామి కూడా భార్యతో అదే సీన్ ను ఫన్నీగా చేశారు. ఆ వీడియో prabhas వాయిస్ ను ఇవ్వడం ఆసక్తికరంగా మారింది. ఈ వీడియోలో వేణుస్వామి తన లుక్ను మార్చేసి మోడర్న్ గా మారిపోయారు. తన భార్యతో కలిసి చేసిన ఈ రీల్ ప్రస్తుతం వైరల్ గా మారింది. చదువుకున్న అమ్మాయి అయితే బెటర్ అంటూ వేణుస్వామి పలికిన డైలాగ్కు వీణా శ్రీవాణి చిలిపిగా ఇచ్చిన కౌంటర్కు నెటిజన్ల నుంచి విపరీతమైన రెస్పాన్స్ వస్తోంది. వేణుస్వామి మోడర్న్ లుక్ చూసి నెటిజన్లు పడి పడి నవ్వుకుంటున్నారు. ఆయనలో ఈ కళ కూడా ఉందా అంటూ కామెంట్లు పెడుతున్నారు. అయితే వేణుస్వామి తీరుపై యంగ్ రెబల్ స్టార్ ఫ్యాన్స్ మాత్రం మండిపడుతున్నారు. ఎప్పుడు prabhas పై ట్రోల్స్ చేసే ఈయన ఇలా రీల్స్ చేయడంపై డార్లింగ్ ఫ్యాన్స్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. prabhas పేరు ఎత్తకుండా వేణుస్వామి బతకలేడంటూ దుమ్మెత్తిపోస్తున్నారు.